My dear DSC aspirants, sports quota అనేది డిఎస్సిలో స్పెషల్గా ఉంది. ఈసారి 421 పోస్టులకు అడ్వర్టైజ్మెంట్ ఇచ్చారు. అప్పుడు దీంట్లో ఏంటంటే వీరు డైరెక్ట్గా రిక్రూట్ చేయబడతారు, డిఎస్సి రాయాల్సిన అవసరము లేదు అని చెప్పేసి. వాళ్ళకు ప్రాతిపదికంగా ఏ ఏ స్పోర్ట్స్ వాళ్ళకు ఎలిజిబిలిటీ ఉంటుంది, ఎక్కడి నుంచి సర్టిఫికెట్ తీసుకురావాలి, దానికి సంబంధించినటువంటి అథారిటీ నుంచి వాళ్ళకు సర్టిఫికెట్ ఉండాలి, అది కూడా వ్యాలిడ్ సర్టిఫికెట్. దాన్ని కొంతమంది కమిటీ మెంబర్స్, ప్రతి ఆర్గనైజేషన్ నుంచి కూడా కమిటీ మెంబర్స్ కూర్చొని వీళ్ళ సర్టిఫికెట్స్ను వెరిఫై చేసి వాళ్ళకి ఏజ్ మిగతావన్నీ కూడాను అనుకూలంగా ఉంటే అప్పుడు పోస్టులు భర్తీ చేస్తామన్నారు. సో దీని గురించి మనకు ఇంతవరకు కూడా ఏమీ చెప్పలేదు. కానీ ఇప్పుడు అందరు కూడా అడగడం జరిగింది. ఈ క్వశ్చన్ చాలామంది మన ఛానల్లో కూడా అడిగారు. అయితే ఈ Sports Quota ఎలా భర్తీ చేస్తారు, ఎందుకంటే మనకు నార్మల్గా ఇప్పుడు ఫైనల్కి ఎప్పుడు normalisation ఎప్పుడు అని అంటుంది. వీళ్ళకి అలాంటి చిక్కులు ఏమీ లేకుండా డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనేది జరుగుతుంది. సో ఈ స్పోర్ట్స్ కోటాకి ఇప్పుడు సర్టిఫికెట్ వెరిఫికేషన్ అనేది ఎప్పుడు జరుగుతుంది? సో ఈ సర్టిఫికెట్ వెరిఫికేషన్కి నేను విన్నది కరెక్ట్ డైరెక్ట్ ఇన్ఫర్మేషన్ మనకు అథారిటీ నుంచి తీసుకున్నది ఏమిటి అంటే,
అచ్చా, ఇప్పుడు ఈ స్పోర్ట్స్ కోటాది మనకు సపరేటా సార్? దీంట్లో ఎక్కడైనా స్పోర్ట్స్ కోటాది ఉంటుందా?
Separate madam.
అదే దానికి ఏమన్నా వస్తున్నాయా మెసేజెస్ ఏమన్నా స్టూడెంట్స్కి?
ఆల్రెడీ క్యాండిడేట్స్ కు సర్టిఫికేట్ వెరిఫికేషన్ రేపు 2వ తేదీ 3వ తేదీ రమ్మని చెప్పేసి విజయవాడకి రమ్మని చెప్పేసి ఆల్రెడీ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ కి మెసేజ్ పంపించారట.
ఓకే.
వాళ్ళు వస్తున్నారు. 1:5 నిష్పత్తిలో పిలుస్తున్నారట వాళ్ళని.
ఓ, అంటే ఇప్పుడు మనకు ఆ 427 ఎన్నో పోస్టులు ఉన్నాయి సార్ స్పోర్ట్స్ కేటగిరీలో.
అవును.
దానికి క్యాండిడేట్స్కి మెసేజ్లు పంపించారు, 1:5 నిష్పత్తిలో పిలుస్తున్నారు.
అవును, 1:5 రేషియోలో క్యాండిడేట్స్ ని సర్టిఫికేట్ వెరిఫికేషన్ కి రమ్మని చెప్పారట. ఆ వెరిఫికేషన్ కూడా రేపు ఎల్లుండి జరుగుతుంది.
Nice of you, thank you so much sir for.
So friends, నేను వాళ్ళకి అథారిటీకి డైరెక్ట్గా ఫోన్ చేసి కనుక్కున్నది ఏంటంటే, మనకు సెల్ నుంచి డిఎస్సి సెల్ నుంచి వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ వాళ్ళు నాతో షేర్ చేసుకున్నారు. ఆ ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఎలిజిబుల్ క్యాండిడేట్స్ అందరికి కూడాను మెసేజెస్ను పంపిస్తున్నారు, కొంతమందికి ఆల్రెడీ పంపించేశారు. అయితే ఈ సర్టిఫికెట్ వెరిఫికేషన్కి ఎక్కడికి రావాలి వాళ్ళు? విజయవాడకి కన్సర్న్ సెల్లోకి. ఏ రోజు ఈ సర్టిఫికెట్ వెరిఫికేషన్ జరుగుతుంది అంటే మాత్రం ఆగస్ట్ 2 అండ్ 3. అంటే అండి ఈరోజు మనకు August 1 Saturday, Sunday, Monday, Tuesday. So ఈ 2వ తారీఖు మరియు 3వ తారీఖు అనేది ఈ సర్టిఫికెట్ వెరిఫికేషన్ జరుగుతుంది అని చెప్పి చెప్పడం జరిగింది. వాళ్ళని విజయవాడకు రమ్మని పిలవడం జరుగుతుంది. 21 పోస్ట్కి ప్రతి పోస్ట్ కూడా 5గురు చొప్పున అటెండ్ అవుతారండి, 5 మెంబర్స్. అంటే the ratio for post as per the post is 1:5, 1:5 రేషియోలో ఈ స్పోర్ట్స్ క్యాండిడేట్ని మాత్రం పిలవడం జరుగుతుంది. ఎక్కడ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి August 2nd and 3rd. So the ratio in which they are calling is 1:5. అంటే ఒక్కొక్క పోస్ట్కి ఐదుగురిని పిలుస్తారు. ఆ ఐదుగురిలో ఎవరు కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ ఇచ్చి కరెక్ట్గా ఎలిజిబిలిటీ ఉంటుందో వారిని మాత్రమే సెలెక్ట్ చేయడం. దీని గురించి ఇంతకుముందు చాలామందికి అపోహలు కూడా ఉన్నాయి, సర్టిఫికెట్స్ కరెక్ట్గా లేనటువంటి వాళ్ళను తీసుకుంటున్నారని. వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని 1:5లో పిలుస్తున్నారు. ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకూడదు. Thank you so much.